ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కోట్లు సంపాదించే ఆరు రాసుల వారు వీళ్ళే. జూన్ నుంచి ఏడాది పాటు అదృష్టం నుంచి తప్పించుకోలేరు. ధన ప్రవాహమే. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Share me, like me. Thank you for watching. Brihaspati, రాహువు, కేతువుల సంచారము ఆధారంగా 2025 జూన్ నుంచి 2026 జూన్ వరకు 12 నెలల కాలంలో ధన ప్రవాహము, ఆర్థిక శ్రేయస్సుకు దారితీసే ఆరు రాశుల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏడాది పాటు ఈ రాశుల వాళ్ళు అదృష్టం నుంచి తప్పించుకోలేరు. ఈ రాశుల వారు కోట్లు సంపాదిస్తారని జ్యోతిశాస్త్రం చెప్తుంది. మరి ఆ రాశులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. కన్యారాశి. కన్యారాశి వారికి 2025 సంవత్సరం నుంచి మంచి సంవత్సరము. ఆరవ స్థానములో రాహువు, 12వ తేదీన కేతువులు చాలా అనుకూలంగా ఉంటారు. గురు శని సంచారము సరాసరిగా ఉన్నప్పటికీ ఆర్థిక వ్యవస్థలో ఎలాంటి లోపము ఉండదు. గతములో ఎదురైన ఇబ్బందులు విజయాన్ని చేకూరుస్తాయి. ధన ప్రవాహం బాగా ఉంటుంది. ముఖ్యంగా రాహువు, బృహస్పతి 2, 9, 11వ గృహాలతో పరిచయం ఏర్పడుతుంది. దీనివల్ల వ్యాపారంలో డబ్బు ప్రవాహము పెరుగుతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఎనిమిదవ ఇంట్లో గురుగ్రహము కనుమరుగైన రాహు కేతువులు పెద్దగా చెడు చేయరు. 10వ ఇంట్లో కేతువు ఉండటం వల్ల వ్యాపారము, ఉద్యోగ అవకాశాలు అనుకూలంగా ఉంటాయి. బృహస్పతి 2, 4, 12వ ఇంట్లో ఉంటే ఆస్తి సంబంధిత సమస్యలు పరిష్కారం అవుతాయి. దీర్ఘకాలిక పెట్టుబడుల నుండి లాభం పొందుతారు. ఈ సంవత్సరము ధనలాభం అధికంగా ఉంటుంది. అయితే కుటుంబ విషయాల్లో స్వల్ప సవాళ్లు ఎదురవుతాయి. మకర రాశి. మకర రాశి వారికి 7.5 శనివారాలు ముగిశాయి. ఇక అద్భుతమైన కాలం ప్రారంభం అవుతుంది. రెండవ ఇంట్లో రాహు ఉండటం వల్ల ధన ప్రవాహం పెరుగుతుంది. అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండాలి. మూడవ ఇంట్లో శని కొత్త వ్యాపారం ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. జీతం పెరుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారు.
దీర్ఘకాలిక పెట్టుబడులకు ఇది ఉత్తమ సమయము. బృహస్పతి 12వ ఇంటికి అనుకూలంగా ఉంది కాబట్టి పెద్ద మొత్తములో ధన ప్రవాహం ఉంటుంది. ధనుసు రాశి. ధనుసు రాశి వారికి బృహస్పతి 7వ స్థానములో, రాహువు 3వ స్థానములో ఉంటారు. ఈ రెండు గ్రహాలు ధన ప్రవాహాన్ని పెంచుతాయి. శ్రమ విజయం, కీర్తిని ఇస్తాయి. వ్యాపారం, క్రీడలు లేదా లక్కీ అవకాశాల ద్వారా డబ్బు పొందే అవకాశం ఉంది. అయితే ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవడానికి శ్రమ ముఖ్యము. ఇంటి నుండి డబ్బు స్వయంచాలకంగా వస్తుందని ఆశించే బదులు వీరు ప్రయత్నాలు చేసుకోవాలి. తులారాశి. తులారాశి వారికి ఈ 12 నెలలు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటాయి. డబ్బు ఉప ఉత్పత్తిగా వస్తుంది. ప్రయత్నాలు సఫలం అవుతాయి. అంతా సులభంగా కనిపిస్తుంది. దీర్ఘకాలిక అప్పులు, ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ సంవత్సరాన్ని నిర్మాణాత్మకంగా ఉపయోగించుకుంటే రాబోయే 5-6 సంవత్సరాలకు అవసరమైన ఆర్థిక పునాదిని సృష్టించుకోవచ్చు. ఉద్యోగంలో, పనిలో మరింత కష్టపడి పనిచేయడం వల్ల విజయం లభిస్తుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ సంవత్సరము ఉత్తమ ఆర్థిక అవకాశాలు లభిస్తాయి. శని 11వ ఇంట్లో, బృహస్పతి 2వ స్థానములో, రాహువు 10వ స్థానములో మహాధన యోగాన్ని సృష్టిస్తారు. ఇది పెద్ద విజయాలు, నగదు ప్రవాహాన్ని కలిగిస్తుంది. దాన ధర్మాలు చేయడం వల్ల ఎక్కువ ప్రయోజనాలు లభిస్తాయి. ఈ సంవత్సరము జీవితము సులభంగా ఉంటుంది. అలాగే ధన ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. కోటీశ్వర యోగం ఉన్నవారికి ఇది చాలా మంచి సమయము.